మళ్ళా
ఇప్పుడు అదే ఇప్పుడు ఇప్పుడు మనకి అతను మెకానిక్ కాబట్టి
నచ్చితే అడగాల, లేకుంటే
లే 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 ఆ మనిషి వచ్చినాడు, మాట్లాడినాడు, పోయినాడు.
చెప్పేసినాడు.
ఎవరు ఆ మనిషి?
అవు ఎవరు మనిషి
ఏమో మీరే
ఎవరు నీకు తెలుసా?
నీకు తెలుసా?
చెప్పేసినారు
నాకు కూడా తెలుదు.
నీకు తెలుసా?
నాకు తెలుసు. నీకు
తెలియదు.
మళ్ళీ.
మామ అనుకున్నాము.
మీ అల్లుడా?
మామూలు వర్ష బాగా అట్లా పిలుస్తారులే.
మీ అల్లుడా? లే మీ అల్లుడా ఆ మనిషి?
కాదు కాదు కాదు.
ఏమో
ఎవరు వచ్చినాడు, మాట్లాడినాడు, పోయినాడు.
ఎవరబ్బా మనిషి
అవు అవు
ఎవరు?
నీకేమైనా తెలుసా?
ఎవరో మళ్ళా
ఏదో ఆ మనిషి అమ్మ ఏదో పాపం బండి అమ్ముదామని వస్తే ఏమమ్మా
నాకు తెలియదు నాన్న.
అదే కదా.
వచ్చినాడు, మాట్లాడినాడు, పోయినాడు. ఆ మనిషి ఎవరు?
యాడికి మనిషి?
ఎవరికి తెలుసు ఆ మనిషి?
అలా ఊగే
ఏమో నాకు కూడా తెలుదబ్బా,
ఎవరికి తెలుసు ఆ మనిషి?
అలా ఊగే
ఏమో నాకు కూడా తెలుదబ్బా.
మళ్ళీ ఎట్లా మాట్లాడుతుంది
హలో
నీకు తెలిసేమనుకోనా నేను.
ఇంతసేపు? నాకేం తెలుసు, మీకు తెలుసేమో.
మేము నీకు తెలుసా అనుకున్నాము మరి.
అరేని
తినేటోళ్ళు తినేకాడ మందేసేటోళ్ళు మస్తు మంది ఉంటారు అన్న.
సరేలే సరేలే కానీ
అవు
మీరు
అవు ఇట్లా ఎట్లా
బషా,
అట్లా చేస్తుండే ఎట్లా
ఇది?
ఎవరికి తెలుసు ఆ మనిషి?
ఎవరా మనిషి అని యాడికి మనిషి, యాడికి?
కాదు సరేలే మళ్ళా ఎట్లా మళ్ళా
సరేలే, ఇంకా మా మనిషి ఆ మనిషి దేవుళ్ళకి వచ్చినాడు, చెప్పేసినాడు, మాకొద్దు నీ బండికి
ఆ చెప్పినాడు
ఇష్టం ఈ
నీకు నమస్కారం.
బషా. ఆ మనిషి నాకు క్లోజ్ ఫ్రెండ్, ఆ మనిషి నాకు క్లోజ్ ఫ్రెండ్.
లేదా లే లే
మస్తు చెప్తాం బషా.
నీకు తెలుసా అంటే?
ఇప్పుడు చెప్పినాడు, మా మామ ఉన్నాడు, పిలిచిన చెప్పినాడు, నా క్లోజ్ ఫ్రెండ్. మీరు ఎవరు ఏం లే అని నాకు అడగకుండా మీరు మీరు మాట్లాడుకుంటే, మీరు మీరు మీరు
అవు నాకే నేను మా మామకి తెలిసేమనుకున్నా.
అవునా
మాట్లాడుకుంటే ఆ మనిషితో
నాకు కూడా పరిచయం లేదు.
అవునా, నేనేం మోసం చేస్తున్నానా?
మోసమంగా ఆ మనిషి వచ్చి చెప్పా ఇంత రేట్ పలుకుతుంది
పెట్టినా
ఆ లేకపోతే మనకెట్లా
అని.
మీ ఐదు పైసలు మాకు రాలే,
తెలుస్తున్నావా
సరే ఇప్పుడు చెప్పు, ఏదో
ఇంకా నీకేమన్నా
అది?
ఏదో ఒకటి చెప్పబ్బా, ఒకటి ఒక మాట చెప్పుగా.
నా ఐదు పైసలు మీకు రాలే, ఊరికే పెట్టినా మాట్లాడుతున్నా.
తమ్ముడు ఓ వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఇస్తానే,
ఆ
ఏముందా వేసుకుని ఉంటున్నాడు, మాట్లాడుతున్నాడు
అరే వేసుకున్నా గీసుకున్నా మెకానిక్ మెకానిక్
యో మెకానిక్
మాట్లాడుతున్నాడు.
వేసుకున్నా గీసుకున్నా మెకానిక్ మెకానిక్
యో మెకానిక్
తెలిసిందే,
దానికి స్లాబ్ దానికి
గ్యాస్ స్లాబ్ వేయాలా,
అట్లా సిమెంట్ వేయాల్సిందే.
ఎక్స్ట్రా ఖర్చు వస్తుంది.
కంకర కావాలా, ఒక లారీ లోడు కంకర కావాలా, ఉసుక కావాలా, దానికి స్లాబ్ వేయాలా.
అన్నీ కావాలా, అంతే కావాలా,
ఓ
లోడు కంకర కావాలా, ఉసుక కావాలా, దానికి స్లాబ్ వేయాలా.
అంతే.
ఓ యాభై యాభై సంచులు ఇసుక సిమెంట్ కావాలా,
ఏం సార్ మీరు అట్లా అంటారు?
వేయాల్సిందే.
పదహైదు వందలు పెడితే
రెడీ వేసిందే
మొత్తం దీనికి ఈ రెడీ కావాలంటే పదిహేను వేలు అవుతుంది
పదహైదు వేలు
అవుతుంది.
ఒక సంచి సిమెంట్.
ఎందుకు సార్?
పన్నెండు వేలకు అమ్ముతా అంటాడు బండి,
ఎంత రెండు వందలు రెండు వందలు ఉంది ఇది.
ముందర ముందర డ్రైయర్కి కాదు
పన్నెండు వేలకు అమ్ముతా అంటాడు, పన్నెండు
అదే కదా పది
కాదు కాదు,
వేలు ఖర్చు ఉంది.
ఉంది.
ముందర దానికి డ్రెస్ లేదు, దీనికి డ్రెస్ ఉంది, దానికి చెడ్డీ లేదు చైన్ కి.
ఎట్లా మళ్ళీ
ఇది కూడా బుట్ట పెట్టినాడు దీనికి కొత్త పద్ధతిగా,
అది
అంతే మరి
కొత్త దాంట్లో వాడాలా అని.
ఏదైనా కాడితే దాంట్లోకి పడాలని.
లే నేను తీసుకుపోతా పుట్ట, పిల్లగా తీసుకుపోతా.
మళ్ళీ ఎందుకు పెట్టినావు?
అటు
ఏ దీని
ఇంకా నాకు కూడా తీసుకోండి ఇక.
మళ్ళీ ఇది- మళ్ళీ దీనికి స్లాబ్ కొట్టినాక పెయింటింగ్
అట అవుతుంది.
అదే కదా,
చేయాలా బండికి? ఇండ్లు స్లాబ్ వేసినాక అంతా వేసినాక పెయింటింగ్ చేయాలి కదా, అంతా పోయింది.
పాత బండికి సార్ నడుపుకున్నా పెయింటింగ్ గింటింగ్ వేసుకుంటారు
పెయింట్ ఎలా
ఆ నీకు డబ్బులు ఇచ్చేది ఇచ్చి మళ్ళీ దీనికి మేము చేపించుకోవాలంట.
ఎందుకు?
కాదులే ఇవన్నీ అట్లా కాదులే బచ్చబాయ్, చూద్దాం.
యా అవసరం లేదు. కర్ణాటక బండి ఉంది అది. చూడండి బాగుంది సార్.
బండి కర్ణాటక బండి ఇది, ఇక ఏపీ బండి ఆనా?
అది కాదు, ఇది అది తీసేస్తాం.
ఆ పేపర్లు ఉన్నాయనా?
లే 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 ఏపీ బండి ఏమన్నా అంత రేటు పోనీకే
అది కాదు భయ్, పెట్రోల్ ఎక్కడి నుంచి వస్తుంది దీనికి?
ఆ పే
పెట్రోల్ ఎక్కడి నుంచి వస్తుంది దీనికి?
పెట్రోల్ ట్యాంకుల నుంచి వస్తుంది.
ఇది ట్యాంకే కదా ఇది, ఇక్కడి నుంచి ఎక్కడికి పోతుంది?
యూనిట్ ఎక్కడ పోతుంది?
గుద్దులో పోతుంది.
అదే అట్లానే ఉంది మీ పరిస్థితి.
అవో అడగాలి కదా బండి ముద్ద.
అంటే గుద్దులు ఎట్లా అంటే ఈడ ఈడ పెట్టుకోవాలా?
ఏ ఏ బండి స్టార్ట్ చేస్తే స్టార్ట్ అవుతుంది కదా.
ఏ నువ్వు అమ్ముకునే వాడు అయితే ఇట్లా చెప్పవు నువ్వు.
యాదో మూడు వేలు ఇస్తాం చూడు లాస్ట్.
పోనా నేనే
మూడు వేలు అంతే.
అంతే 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 అంతే, నీ ఇష్టమేనా?
నడుపుకుంటా పో, నేనే నడుపుకుంటా పో. మీ చేత కాదు, మీ చేత కాదు, మీరు కొనలేరు.
మా చే మా చేత కాదు మాకు, మా ఆహా గిట్టుబాటు కాదు మాకు.
కాదులే బా, కాదులే బా. ఇంకోటి ఇంకోటి కొత్త బండ్లు ఉన్నాయి.
పోదాంపా, ఆడికి పోదాంపా.
ఆ దీనికే చేయలేకపోతున్నాను, కొత్త బండి చేస్తారా?
లే కర్ణాటకనే కర్ణాటకనే.
పో పో, దీనికే కొని నీకు గతి లేదు, మళ్ళా కొత్త బండి కొంటావా? కొత్త బండి.